నేను 45 ఏళ్ళు బట్టి చెబుతున్నా, ఇలాంటి కష్టకాలం వస్తుందంటే పాస్టర్లందరూ నన్ను ద్వేషించారు. అలాగెందుకు జరుగుతుంది? అలాగేం జరగదు, మనం ముందే ఎత్తబడతాం, తర్వాతనే శ్రమలు వస్తాయి అని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి సమాజంలో నా మీద ద్వేషం నూరిపోశారు. వాళ్ళందరూ చచ్చిపోయారు. ఈ లోపల సమాజం చచ్చిపోయింది. ఓఫీర్ గారంటే ఇష్టం లేదు. ఎందుకు ఇష్టం లేదంటే ఏమో తెలియదు కానీ ఇష్టం లేదు. రెడ్డి మొఖం, ఏమో ఇష్టం లేదేంట్రా కారణం లేకుండా అంటే మా అయ్యగారు చెప్పి అలా చచ్చిపోయారండి. ఇష్టం లేదు ఓఫీర్ గారు బుక్స్ చదవద్దని. వీళ్ళందరూ క్రీస్తు సంబంధులా, క్రీస్తు విరోధులా? చాలా జాగ్రత్త. క్రీస్తు సమాజంలో కొనసాగుతూనే ఆదివారం ఆరాధనలు చేసుకుంటూనే మనకు తెలియకుండానే మనము సత్య విరోధులుగా, క్రీస్తు విరోధులుగా, సువార్త విరోధులుగా మారిపోతామేమో, జాగ్రత్త పడాలి. వాళ్ళందరూ ఏమనుకుంటున్నారు? మేమే క్రైస్తవులు, మేమే ఎత్తబడే సంఘం, మేమే వధువు సంఘం అనుకుంటున్నారు. కానీ ప్రాక్టికల్గా చూస్తే ఆచరణలో సువార్తకు వారు శత్రువులుగా నడుచుకుంటున్నారు. నేను ఏడ్చుచు చెప్పుచున్నాను అన్నాడుగా ఫిలిప్పీ 3:18 అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా, సువార్తకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు. చదవండి.
అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు.
నడుచుకొనుచున్నారు.
వీరిని గూర్చి మీతో అనేక పర్యాయములు చెప్పి
వీరిని గూర్చి మీతో అనేక పర్యాయములు చెప్పి
ఇప్పుడును ఏడ్చుచు చెప్పుచున్నాను.
ఇప్పుడు కూడా ఏడ్చుచు క్రీస్తు శిలువ సువార్తకు విరోధులుగా నడుచుకునే వాళ్ళు ఎవరు? రోమా ప్రభుత్వం కాదు, అన్యజనులు కాదు, సంఘము లోపలి వారే సువార్తకు శత్రువులు. అందుకే ఏడుస్తున్నాడు పౌలు. ఈ స్థితి మొదటి శతాబ్దంలో ఉంది, చివరి శతాబ్దంలో కూడా ఉంది. వాడు ఏమనుకుంటున్నాడంటే నేనే అసలైన సేవ చేస్తున్నాను అనుకుంటున్నాడు. సువార్తకు ఆటంకాలు సృష్టించి, సువార్త చెప్పే వాళ్ళ మీద ద్వేషాన్ని పెంచి ఇదే నిజమైన సేవ అనుకునే మాయలో ముసుగులో బ్రతుకుతున్నారు. నేను చెప్పేది ఒకటే, ఆ ప్రమాదం నీకు రాకుండా చూసుకో. ఆ ముసుగు సైతాను నీ మీద కప్పకుండా చూసుకో. వాళ్ళందరూ భ్రమలో బ్రతుకుతున్నారు, నువ్వు భ్రమలో బ్రతకొద్దు, సత్యంలో బ్రతకాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. కనుక ప్రార్థన చెయ్యాలి ప్రతిరోజు. ప్రభువా, నీ సేవను పాడు చేస్తూ నేనే అసలైన సేవకుని అనిపించుకునే ఆ భ్రమలో నేను పడకుండా నన్ను కాపాడు.
నాకు మనోనేత్రాలు వెలిగించు, జ్ఞాన నేత్రాలు వెలిగించు. నేను ఆఖరి శ్వాస పీల్చి వదిలేదాకా సువార్త కొరకు సైనికుడుగా బ్రతకాలి, సైనికురాలుగా బ్రతకాలి. కానీ నేను సువార్త విరోధిని కాకూడదు, సత్య విరోధిని కాకూడదు. అనేకులైన క్రీస్తు విరోధులట. క్రీస్తు సంఘములో క్రీస్తు విరోధులు, క్రీస్తు సంఘములో సత్య విరోధులు, క్రీస్తు సంఘములో సువార్త విరోధులు. వీళ్ళు బైబిల్లో మనకు కనబడుతున్నారు. మరి మనం ఏం చేద్దాం అంటే మనం జాగ్రత్త పడదాం. అలాంటి ప్రమాదం మనకున్నది గనక నిరంతరము ప్రార్థనలో, వాక్య పరిశోధనలో సత్య గ్రంథాలు పఠిస్తూ ఉండాలి. ఇది విధాయకం. ఇది సత్య ప్రణాళిక గ్రంథాలు, సత్య సంస్థాపన గ్రంథాలు చదువుతూ ఉండాలి. ఆ సబ్జెక్ట్ బాగా బుర్రకెక్కితే ఇంకా సైతాన్ని మిమ్మల్ని ముట్టుకోలేడు. అందుకే సైతాన్ని వాటిని అసలు చదవనీయుడు. బైబిల్ చదువుతానంటే ఊరికే బైబిల్ చదవాలా అని విసుగు అనిపిస్తుంది. ఇంకా ప్రణాళిక గ్రంథాలు చదవాలంటే బుర్రపాడైపోతుంది. ఏం సబ్జెక్ట్ అండి, నాకు అంత జ్ఞానం అవసరమా? ఎందుకంటే ఈ సబ్జెక్ట్ ఎవరికైతే బుర్రకెక్కదో వాళ్ళను పాడు చేయటం సాతానుకు సులభము. ఈ సత్య ప్రణాళిక గ్రంథాలు ఉన్నాయి, 8 పుస్తకాలు. అవి బాగా జీర్ణించుకున్న వాడిని సైతాను పాడు చేయలేడు, క్రీస్తు విరోధిగా చేయలేడు, సత్య విరోధిగా మార్చలేడు. అవి మిమ్మల్ని కాపాడుతాయి. అవి మీరు సైతానికి కొరకరాని కొయ్య అయిపోతారు. మీరు సైతానుకు మీరు ఒక భయకారణం, థ్రెట్ అయిపోతారంతే. కనుక సత్యములో ప్రతిష్ఠించబడాలి. సత్యాన్ని స్థాపించడానికి దేవుడు వ్రాయించిన 8 ప్రణాళిక గ్రంథాలు బాగా చదవాలి, జీర్ణించుకోవాలి. తప్పదు. లేకపోతే ఎప్పుడు ఏ వైపు నుంచి సైతాను దాడి చేస్తాడో, నిన్నే క్రీస్తు విరోధిగా మారుస్తాడో తెలియదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఇది కడవరి క్షణం, ఇది కడవరి ఘడియ అన్నాడు 2000 ఏళ్ల కిందట. ఇది కడవరి క్షణం. ఇంకా కొంచెం సమయం మనం జాగ్రత్తగా ఉంటే ప్రభు మధ్యాకాశానికి వస్తాడు, మనం ఎత్తబడతాం. ఆ తర్వాత ఏ శోధన ఉండదు, ఇంకా జాగ్రత్త పడే అవసరం ఉండదు. ఆనందంగా యుగ యుగాలు దేవునితో మహిమలో మనం ఆనందిస్తూ జీవించవచ్చు. దేవుడి మాటలు మన వినికిడిలో ఫలింపజేయునుగాక. ప్రార్థన చేసుకున్నారండి ప్రియులారా.